పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలో నీట మునిగిన పరిసర ప్రాంతాలను జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు పరిశీలించారు. తుఫాను ప్రభావిత ముంపు ప్రాంతాల్లో అధికారులతో కలిసి పర్యటించారు. సబ్బవరం మండలం టెక్కలిపాలెం, సబ్బవరం, గుల్లేపల్లి ప్రధాన రహదారిపై ఆదిరెడ్డిపాలెం వద్ద గల బొర్రమ్మగడ్డ, క్యాజువే, పీనగాడి, మొగలిపురం రోడ్డులో వరి పొలాల నుంచి రోడ్డుపైకి ప్రవహిస్తున్న వరద నీటిని పరిశీలించారు. సుమారు 17 గ్రామాలకు పైగా రహదారి సౌకర్యం కలిగిన సబ్బవరం గుల్లేపల్లి రహదారిపై క్యాజువేపై పొంగి ప్రవహించడంతో పాటు 2 రోజులుగా ఈ రహదారిని అధికారులు మూసివేశారు. వర్షాలు తగ్గుముఖం పట్టడంతో అధికారులు అప్రమత్తమై తుఫాను కారణంగా దెబ్బతిన్న రోడ్లు, సాగునీటి చెరువుల గడ్డలు, వరి పంట నష్టం, అలాగే కచ్చా ఇండ్లకు జరిగిన నష్టాన్ని త్వరగా అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపించాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
టోల్గేట్ అవ్వకుండా చేయాలి. అది వాళ్ళు అడిగితే వాళ్ళు వేరే చేస్తుంది. అది చేయిస్తాను. అదే ఉదయం కలెక్టర్ హైవే అథారిటీ మనకి టోల్ గేట్ దగ్గర నియోజకవర్గం స్టార్ట్ అవుతుంది. టోల్ గేట్ దగ్గర నుంచి పెందుర్తి వరకు 6-7 చోట్ల మనం ఇటు బ్లాక్స్ ఉన్నాయి. 6-7 చోట్ల ఉన్నాయి. అది కేవలం మన చేతకానితనం వల్ల. ఎక్కడైనా నేను ఎస్డిపి జ్ఞానవేణితో మాట్లాడాను, మీతో మాట్లాడాను. హైవే ఎన్హెచ్ వాళ్ళు తీసుకురమ్మన్నా. హైవే అనకాపల్లి టు ఆనందపురం హైవే కట్టడం వల్ల ఇది ఎక్కడ డ్రైన్లు మూసేశారు, ఎక్కడ కలవర్ట్లు తీయాలి, రైతులు కేసేసి వాళ్ళ పని ఆగింది, తిరుగుతున్నారు. ఇవన్నీ చేస్తే కరెక్ట్గా జరుగుతుంది. సీఎం రమేష్ ఎంపీతో మాట్లాడా, ఉదయం కలెక్టర్తో మాట్లాడా, ఇవన్నీ చెప్పాను. ఇవన్నీ ఇలా ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఇలాంటి చేశాను. అజయ్ జైన్ అయితే పెందుర్తికి రాత్రి ఫోన్ చేశాడు. వర్షం వల్ల ఇబ్బందులు పడిన రోడ్లు కానీ శాతం వస్తుందా?
రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులను చేసి గత 4 రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో, ఎంత రోడ్ల మీద పనిచేసామో మీరందరూ చూశారు. భగవంతుడి దయ వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి వర్షం వల్ల వచ్చిన నష్టం తప్ప తుఫాను మచిలీపట్నం నరసాపురం మధ్యలో తీరం దాటడంతో కొంతవరకు ఉపశమనం ఈ ప్రాంతానికి దక్కింది. కానీ హెవీ వర్షాల వల్ల ఏవైతే రోడ్లు పోసేసాయో, కాలువలు గట్లు తెగాయో, ఏదైతే పంట పొలాలు దెబ్బతిన్నాయో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్స్, జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు.